మనీ ఎలిమినేట్ అవుతాడని హౌస్ మేట్స్ అయితే అనుకున్నారు. కానీ నైనిక అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. ఇంకా ఎలిమినేట్ అవడంతో అబ్బబ్బబ్బా ఏం ఏడుస్తున్నారులే, మనీని ఎందుకు ఎలిమినేట్ చేయలేదా అనుకుంటున్నారు హౌస్ మొత్తం ఎక్స్ప్రెషన్ అయితే. నబిల్ అయితే మనీకి ఓకే వెల్ అండ్ గుడ్ అన్నట్టు కొంచెం సపోర్ట్ పర్సన్గా చెప్పారు. ఇంకా మిగిలిన వాళ్ళంతా అయితే ఇంకా ఏడుపులు స్టార్ట్ చేశారు. సీత అయితే అబ్బా అబ్బా మరీ ఘోరంగా ఏడ్చేస్తుంది అసలు. కానీ లాస్ట్ సీజన్ అంటే I mean last వీక్లో ఎలిమినేట్ అయ్యాడు కదా అభి, అతనైతే చెప్పాడు తను అట్లా ఏడవదు, ఓటింగ్ కోసం ఏడుస్తుంది, అది నాకు చెప్పింది అని చెప్పాడు తను. మేబీ తను అందుకే అనుకుంటా నైనిక ఓట్స్ అన్ని తనకు పడాలని ఏడుస్తున్నట్టుంది. ఆ ఏడ్చేది కూడా రియల్ అయితే బాగుంటుంది, బట్ నాకైతే రియల్గా అనిపించలేదు, ఏదో ఏడుస్తున్నట్టుంది. బట్ కానీ ఓకే, ఇంకా నైనిక అయితే ఎలిమినేట్ అయిపోయింది. తన తర్వాత ఇంకా ఇప్పుడైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే జరగబోతున్నాయి. ఇంకా షో జరిగేలోపు ఎవరెవరు ఎలిమినేట్ అవుతారు అంటే I mean elimination అయితే ఉండదులే, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే ఉంటారు. అది కూడా ఎవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు అనేది అయితే మనం వెయిట్ చేయాలి ఈరోజు. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే బిగ్ బాస్ ఈ సీజన్ ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. వీడియో లైక్ చేయండి. బాయ్.